మనం కటింగ్ చేస్తే అసలు చెక్ చేస్తాం కదా, ఈ ఫ్రంట్ వచ్చేసి ఈ ఆర్మ్ హోల్ ఎంత ఉంది. ఫ్రెండ్స్, ఒక బ్లౌజ్ రెడీ చేస్తే మనం షోల్డర్ డ్రాప్ అయితే దానికి ఎలా సెట్ చేసుకోవాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో ఉంటుంది. ప్లస్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు షోల్డర్ డ్రాప్ అవ్వకుండా కటింగ్ చేసుకోవాలి అనే దాని గురించి కూడా చాలా మంచి మంచి టిప్స్ ఈ వీడియోలో చెప్పినాను. ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ వచ్చేసి ఏంటంటే కస్టమర్ వేరే దగ్గర కుట్టించినారనమాట. అంటే వాళ్ళ ఊర్లో కుట్టించుకున్నారంట, వేరే కుట్టించి ఇచ్చినారనమాట వాళ్ళకి. అయితే బ్లౌజ్ సెట్ అవ్వలేదు అని తీసుకొచ్చినారు. కానీ నేను ఇలాంటి ఆల్టరేషన్స్ అయితే నార్మల్గా చెయ్యను, కానీ అది చేసి మీకు కూడా చూపిస్తే మీకు కూడా అర్థమవుతుంది కాబట్టి తీసుకొని మీకోసం రెడీ చేస్తున్నాను అనమాట. వీడియోకి కొంచెం కూడా స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి నాలెడ్జ్ ఈ వీడియోలో మీకు దొరుకుతుంది అని ఆశిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే స్టార్ట్ చేద్దాం ఇప్పుడు ఈ వీడియో. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చేసి మనకి బ్యాక్ కదా. చూడండి బ్యాక్ ఎలా అంటే చాలా అసలు బాగాలేదండి ఇది ఫినిషింగ్. ఓకే, ఇప్పుడు దీనికి మనం ఏమేమి చెక్ చేయాలి అంటే ఫస్ట్ చూడండి, ఇది బ్యాక్ ఉంది కదా. ఫస్ట్ మనం ఎలా అయితే కటింగ్ చేస్తాం దాని ప్రకారం ఇప్పుడు నేను దీనికి లెంత్ చెక్ చేస్తున్నాను ఫస్ట్. ఓకేనా, లెంత్ వచ్చేసి కొంచెం లెంత్ కూడా ఎక్కువ ఉందన్నమాట, రైట్? లెంత్ ఎక్కువ ఉంది. ఫస్ట్ ఒక మార్క్ వేసి ఇక్కడ కటింగ్ కోసం ఇంకొక మార్క్ వేసేస్తున్నాను. మెయిన్ దీంట్లో నాకు అర్థమైంది ఏంటంటే ఫస్ట్ నేను చూడంగానే ఈ ఆర్మ్ హోల్ అనేది చాలా పెద్దగా అయిందనమాట. చూడండి, ఇక్కడ నుంచి మనం చూస్తే ఇప్పుడు మనం కటింగ్ చేస్తే అసలు చెక్ చేస్తాం కదా, ఈ ఫ్రంట్ వచ్చేసి ఈ ఆర్మ్ హోల్ ఎంత ఉంది, బ్యాక్ అంటే టోటల్ ఆర్మ్ హోల్ ఎంత ఉంది చెక్ చేస్తాం. ఇది చూస్తేనే మనకి అర్థమవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఈ ఆర్మ్ హోల్ ఇంత చిన్నగా ఉంది. ఇప్పుడు దీనికి కొలిస్తే దీని మెజర్మెంట్ ఎంత వస్తుంది, 17 ఇంచెస్ ఉంది ఆర్మ్ హోల్, రైట్? అయితే ఇప్పుడు నార్మల్గా మనం దీనికి ఒకసారి కొలిచి చూద్దాం. దీనికి స్టిచ్చింగ్ అయితే ఇక్కడ ఉండేనమాట. చూడండి, ఇక్కడ రావాలి అసలు ఆర్మ్ హోల్ ఇక్కడ రావాలి మనకి. 17 ఇక్కడ ఉంది, ఓకేనా? హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ ఉంది ఇది, హాఫ్ ఇంచ్ కాదు ఇది అయితే మనం మార్కింగ్ చేసినాం కదా, ఇక్కడ ఉంది చూడండి. 17 రావాలి అంటే టోటల్ ఇది 1.5 ఇంచ్ ఆర్మ్ హోల్ ఎక్కువ ఉంది ఇక్కడ. దానివల్లనే ఈ ఆర్మ్ హోల్ ఇక్కడ లూజ్ అయితే అసలు బ్లౌజ్ సెట్ అవ్వదండి, షోల్డర్ కూడా జారుతుంది అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే సేమ్ బ్యాక్ది ఆర్మ్ హోల్ ఎక్కువ అయిందంటే ఫ్రంట్ది ఇంకా ఎక్కువ అవుతుంది ఆర్మ్ హోల్, రైట్? ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూడండి, ఈ ఆర్మ్ హోల్ చూడండి, బ్యాక్ ఇక్కడ ఉంది, బ్యాక్ ఇక్కడ ఉంటే ఫ్రంట్ ఇక్కడ ఉంది, ఇంత డిఫరెన్స్ ఉంది రెండిటికి. ఇప్పుడు ఇది ఇలా జరిపేసి ఇక్కడ క్రాస్ బెల్ట్ కొంచెం పెద్ద వేసి ఇక్కడ డాట్ ప్లిట్ పడతాం కదా, దాంట్లో కొంచెం ఎక్కువ పట్టి కుట్టడం అయితే అడ్జస్ట్ చేసి కుట్టేసినారనమాట. కానీ అది అసలు సెట్ అవ్వదండి, బ్లౌజ్ ఎప్పటికీ అట్లా సెట్ అవ్వదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం దీంట్లో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే చూడండి, ఈ ఫ్రంట్ ఎప్పుడైనా మెజర్మెంట్ బ్లౌజ్ ఇస్తే మనకి ఈ shoulder to chest point dot ఉంటుంది కదా, ఆ డాట్ లెంత్ చెక్ చేసుకోవాలి కదా మనం. ఇప్పుడు దీనికి చెక్ చేస్తే లెంత్ ఇక్కడ ఉంది, రైట్, ఇక్కడ ఉంది, ఇంత ఎక్కువ ఉంది. ఇది మొత్తానికి ఏంటంటే ఈ ఫ్రంట్ లెంత్ కూడా మనకి ఎక్కువ ఉందండి. ఆ లెంత్ ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడి నుంచి ఇలా ఫ్రిల్స్ వస్తాయి బ్లౌజ్కి, ఓకేనా. కొంచెం ఎక్కువ ఉంటే ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయి, మరీ ఎక్కువ ఉంటే ఈ షోల్డర్ లూజ్ అయ్యి ఇక్కడ జారుతుంది అనమాట. అది ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి. అయితే ఇప్పుడు మనం దీనికి ఏం చేయాలి అంటే కింది నుంచి మనం కొలుచుకోవాలి. ఎందుకంటే ఇక్కడ లాస్ట్ ఇంతే ఫ్యాబ్రిక్ ఉంది కాబట్టి ఇప్పుడు మనం దీనికి పైన నుంచి తగ్గియాలి ఈ బ్లౌజ్కి. కాబట్టి మనం కరెక్ట్గా దీనికి ఆల్టర్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ కింది నుంచి మనం దీనికి మార్కింగ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ ఒక మార్క్ ఇక్కడ వేసినాం కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మనం ఇది ఈ డాట్ లెంత్ చూసుకుందాం, ఇక్కడ వస్తుంది, రైట్. ఇప్పుడు ఇక్కడ నుంచి పైన చాలా లూజ్, ఇలా లూజ్గా పెట్టి కొలుచుకోవాలి. ఇక్కడ వస్తుంది ఫ్రంట్ లెంత్ షోల్డర్కి. ఇక్కడ ఒక మార్క్ వేసేద్దాం. అదే మొత్తానికి ఏంటంటే షోల్డర్ పైన చాలా లూజ్ వస్తుంది. ఈ ఆమ్ హోల్ ఈ రౌండ్ అనేది చాలా డౌన్ వరకు తీసేసినారనమాట. దానివల్ల మనకి దీంట్లో వచ్చిన ప్రాబ్లం ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది కరెక్ట్గా ఇక్కడ పెట్టిన ఇప్పుడు కూడా మనకి ఒక పావు ఇంచ్ వరకు ఇక్కడ ఈ ఆర్మ్ హోల్ డౌన్ ఎక్కువ అయి ఉందన్నమాట. ఇప్పుడు నేను దీనికి ఏం చేస్తానంటే ఒరిజినల్ కొంచెం ఎక్కువ పెట్టుకొని కవర్ చేపించేస్తాను. ఎందుకంటే మొత్తం కొత్త బ్లౌజ్ లాగా ఇప్పుడు మనం చెయ్యలేం కదా దీనికి, రైట్. చూడండి, ఈ మార్కింగ్ ఇలా ఇక్కడ వేసినాక దీనికి సింపుల్గా మనం ఎలా అయితే చేస్తాం కదా, ఇక్కడ నుంచి ఈ డాట్ డిస్టెన్స్ అవి అన్నీ చెక్ చేసుకొని ఒకసారి వేయించి రెడీ చేపించేస్తాను దీనికి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ డాట్ ఇక్కడ వరకు వస్తుంది బ్రాడ్. సేమ్ ఈ మెజర్మెంట్ 4 ఇంచెస్ ఉంది కదా, 4 ఇంచెస్ ఇక్కడ స్ట్రేట్ వచ్చేలాగా చెక్ చేసుకొని ఇక్కడ డాట్ ఎంత అయితే ఉంది ఈ బ్లౌజ్కి అంత డాట్ మనం పెట్టేసేయాలి, రైట్. 1 ఇంచ్ 2 పాయింట్స్ ఉంది ఇక్కడ, 1 ఇంచ్ 2 పాయింట్స్, ఇక్కడ కూడా సేమ్ 1 ఇంచ్ 2 పాయింట్స్ వేసేస్తున్నాం. చూడండి, సేమ్ మార్కింగ్ ఇక్కడ, ఇక్కడ, ఇంకా సెంటర్లో ఇంకొక మార్కింగ్, రైట్. ఇది అయితే అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, దీంట్లో మనం ఈ మార్కింగ్స్ వేసేసినాం ఫ్రంట్కి. ఇప్పుడు దీంట్లో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మనకి నెక్ దగ్గర ప్రాబ్లం వస్తుంది. ఈ నెక్ కూడా కరెక్ట్ ఇక్కడ నుంచి కరెక్ట్ ఎక్కడ వరకు కరెక్ట్ వస్తుంది ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఈ మార్కింగ్ దగ్గర స్టిచ్చింగ్ వస్తుంది, ఈ పైన నుంచి కట్ చేసేస్తాను. ఇప్పుడు చూడండి, నెక్ డీప్ వచ్చేసి మనకి ఇంత డీప్ చేయాలి, కొంచెం లైట్గా నెక్ కూడా డీప్ చేయాలి దీనికి. ఇది ఇలాగే పెట్టేసి ఇక్కడ ఒక మార్క్ వేసి ఇంకా ఒక పావు ఇంచ్ వదిలేసి ఇంకొక మార్క్ వేసేద్దాం ఇక్కడ. ఇది డాట్ మార్జిన్ కోసం. ఇది చూడండి ఫ్రెండ్స్, అస్సలు దీనికి షేప్ అయితే ఇలా రావాలి, ఈ షేప్ రావాలి దీనికి, ఈ షేప్ రావాలి. ఇది వచ్చేసి ఇక్కడ నుంచి స్ట్రేట్ పెట్టేస్తున్నాను, ఎందుకంటే దీనికి ఎక్కువ అడ్జస్ట్మెంట్ అయితే మనం ఇంకా ఇవి ఎంత అయితే ఈ అడ్జస్ట్మెంట్ అవుతున్నాయి దీనికన్నా ఎక్కువ అడ్జస్ట్మెంట్ మనం దీనికి చెయ్యలేమన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇది కటింగ్ చేసి ఉంది. చూడండి, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ మెజర్మెంట్ ఎంత అయితే ఉంది 9 2 పాయింట్స్ ఉంది, ఎగ్జాక్ట్ అంతే పెట్టేస్తున్నాను ఇక్కడ. రైట్, ఇక్కడ డాట్ వచ్చి ఈ రౌండ్ కూడా కొంచెం తగ్గి ఇంకా బ్లౌజ్ మంచిగా నీట్గా సెట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఈ లూజ్ ఒకసారి చెక్ చేసుకొని ఒక మార్కింగ్ వేసేస్తే మనకి ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ సెట్ అయిపోయినట్టే. రైట్, చూడండి 2 పాయింట్స్ తక్కువ ఉంది 8 ఇంచెస్కి. ఇప్పుడు ఇక్కడ నుంచి కొలుచుకొని ఎంత అయితే వస్తుంది అంత ఇక్కడ పట్టేసి ఈ డాట్ దగ్గర పెట్టి ఇక్కడ ఎగ్జాక్ట్గా మార్కింగ్ వేసేస్తాము. ఇప్పుడు ఇక్కడ సైడ్లో మార్జిన్ కొంచెం పెంచుకోవాల్సి వస్తుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో వచ్చిన ప్రాబ్లం ఇది అయితే ఉందన్నమాట. అసలు నేను ఇది ఈ ఆల్టరేషన్స్ అయితే అసలు నేను తీసుకోను, చెయ్యను. కానీ మన చాలా పాత కస్టమర్, ఇంకా తను ఏం చెప్పకుండా డైరెక్ట్గా మొత్తం ఓపెన్ చేసి తీసుకొచ్చేసినారనమాట. ఇది అసలు సెట్ అవ్వలేదు బ్లౌజ్, వేసుకోవాలి అనిపించట్లేదు, మీరు దీనికి అడ్జస్ట్ చేసి ఇవ్వండి అనేసి.
ఇంకా నేను కూడా అనుకున్నాను మీకు కూడా యూజ్ అయిపోతుంది, వీడియో కూడా రెడీ చేసి వేసేయచ్చు అని తీసేసుకొని రెడీ చేసి ఇచ్చేస్తున్నాను.
నీట్గా సెట్ చేసుకొని ఇక్కడ నుంచి కొంచెం ఇది కట్ చేసి తీసేస్తున్నాను. ఇప్పుడు దీని క్రాస్ బెల్ట్ కూడా దీనికి పనికి రాదండి, వేరే ఫ్యాబ్రిక్ అయితే నేను కొంచెం తెప్పించి పెట్టినాను. ఇంకా ఈ ఫ్రంట్ మొత్తం దీంట్లో అంటే ఆ బ్లౌజ్ పీస్లోనే అడ్జస్ట్ అయితే చేస్తాను, లేదంటే ఫ్రంట్ మొత్తం చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది అయితే మీకు చూపించడానికి నేను ఒక చిన్న వీడియో అయితే రెడీ చేసినాను అనమాట. అంటే బ్లౌజ్లో షోల్డర్ డ్రాప్ ప్రాబ్లం వస్తే ఇలా ఇవి మెయిన్ మెయిన్ ఇవి ఇవి ఉంటాయి అనేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఈ వీడియో చిన్న వీడియో అయితే రెడీ చేసినాను. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ డాట్స్ కోసం మార్కింగ్ వేసేద్దాం. దీని సెంటర్ నుంచి ఒక మార్క్, ఇక్కడ కూడా సెంటర్ కన్నా కింది వైపు చూడండి ఈ మార్కింగ్స్ వేసేసి ఇప్పుడు తనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు కూడా ఇది కొంచెం డౌన్ ఉందండి. ఈ ఒరిజినల్ లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు నేను దీనికి ఇలా కొంచెం ఎక్కువ పెట్టించేస్తాను ఇక్కడ మాత్రమే. రైట్, ఇలాగా ఫ్రెండ్స్ చూడండి, ఇది ఫ్రంట్ అయితే నేను మొత్తం చెస్ట్ మెజర్మెంట్ అవి అన్నీ మార్క్ చేసి పెట్టేసినాను కదా. ఈ బ్యాక్కి కూడా చెస్ట్ మెజర్మెంట్ ఎంత అయితే ఉంది మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం మెజర్మెంట్ చెక్ చేసి మార్కింగ్ వేసి అయితే పెట్టేసినాను. వేస్ట్లో 30 ఇంచెస్ మెజర్మెంట్ ఉంది, ఆ మెజర్మెంట్ ఇక్కడ రాసి అయితే పెట్టేసినాను. ప్లస్ ఏంటంటే దీనికి క్రాస్ బెల్ట్ కూడా ఈ షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఇది కూడా టోటల్గా నేను కొత్తది వేసేస్తున్నానండి. ఎందుకంటే ఇది సైడ్లో కూడా సెట్ అవ్వట్లేదు అనమాట. అది లాస్ట్ ఇది సెట్ అవ్వలేదు, కరెక్ట్గా లేదు కాబట్టి నేను ఈ షేప్ బెల్ట్ కూడా మొత్తం టోటల్గా ఇది చేంజ్ చేసేస్తున్నాను అనమాట. ఇది రెడీ అయినాక దీని ఫినిషింగ్ లుక్ ఎలా ఉంటుంది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇంకొక ప్రాబ్లం వచ్చింది దీంట్లో. ఏంటంటే హ్యాండ్స్ నేను ఇప్పుడు చెక్ చేసినాను, హ్యాండ్స్ ఎంత తేడా ఉన్నాయి చూడండి. అస్సలు ఈ షేప్ కరెక్ట్ లేదు. ఇది చూడండి, ఈ ఫ్రంట్ ఇంత ఎక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది, ఈ బ్యాక్ చాలా ఎక్కువ ఉంది చూడండి. షేప్ కరెక్ట్గా లేదు, ఈ సెంటర్ కూడా కరెక్ట్ లేదు. మనం సెంటర్ ఇక్కడ కరెక్ట్ పెడితే ఈ సైడ్ చూడండి, ఈ సైడ్ ఎక్కువ తక్కువ, ఈ సెంటర్ మనం కచ్చక దగ్గర కరెక్ట్గా పెడితే ఈ సైడ్ ఇక్కడ ఎక్కువ తక్కువ అవుతుంది. రైట్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే బ్లౌజ్ అస్సలు సెట్ అవ్వదు ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇప్పుడు నేను దీనికి కూడా హ్యాండ్స్ మనం రెగ్యులర్గా ఎలా అయితే మనం కటింగ్ చేస్తాం ఆ దాని ప్రకారం ఈ హ్యాండ్స్ కూడా సెట్ చేసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ కూడా ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్ కటింగ్ అయితే నేను చేసి పెట్టేసినాను. సెంటర్ అవి మొత్తం చెక్ చేసి హ్యాండ్స్ కూడా కరెక్ట్గా సెట్ అయ్యేలాగా కట్ చేసి అయితే పెట్టేసినాను దీనికి. ఫ్రెండ్స్ చూడండి, హ్యాండ్స్ దగ్గర మొత్తం జాయింట్ ఇవి మొత్తం ఇది ఇలా అయితే వచ్చిందనమాట. ఇంకా దీనికి మనం ఎంత అయితే చేయగలుగుతాం అంత పర్ఫెక్ట్గా చేయడానికి అయితే ట్రై చేసినాం. ఈ షోల్డర్ జారకుండా మనం ఏమేమి అయితే చేయొచ్చు నేను చూపించినాను కదా స్టార్టింగ్ వీడియోలో మీకు, అవి అన్నీ అయితే చేంజెస్ చేయించి నేను ఈ బ్లౌజ్ అయితే ఇలా రెడీ చేయించినాను. ఫ్రంట్ మొత్తం చేంజ్ చేయాల్సి వచ్చింది, ఫ్రంట్ పార్ట్ ఇంకా ఈ క్రాస్ బెల్ట్ మొత్తం చేంజ్ చేయాల్సి వచ్చింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇలాంటి కాకుండా మనం పర్ఫెక్ట్గా ఫస్ట్ టైమే నీట్గా వచ్చేలాగా ఈ ఆర్మ్ హోల్ కరెక్ట్గా ఫ్రంట్ అండ్ బ్యాక్ కరెక్ట్గా మనం కొలుచుకోవాలి అనమాట. అప్పుడే మనకి ఈ ఆర్మ్ హోల్ కరెక్ట్ ఉంటేనే ఇక్కడ ఫ్రిల్స్ రావు, ప్లస్ ఈ షోల్డర్ జారదు అనమాట. ఇది ఆర్మ్ హోల్ లూజ్ ఉండి ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఈ చెస్ట్ పాయింట్ ఎక్కువ అయ్యి, అంటే ఇక్కడ లూజ్ ఉంది అనుకోండి బ్లౌజ్ అస్సలు సెట్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ వచ్చేస్తాయి, ఇలా అడ్డంలో ఇలా ఫ్రిల్స్ వస్తాయి. ఓకేనా, అలా రాకుండా ఈ చెస్ట్ పాయింట్ ఈ లెంత్ కరెక్ట్గా చూసుకోండి. ప్లస్ ఈ ఆర్మ్ హోల్ది కూడా పర్ఫెక్ట్ వచ్చేలాగా చూడండి. బ్లౌజ్లో మనకి మెయిన్ ఈ ఆర్మ్ హోల్ ప్లస్ ఈ చెస్ట్ పాయింట్ ఫ్రంట్ అవి రెండు కరెక్ట్ ఉంటే కనుక బ్లౌజ్కి షోల్డర్ డ్రాప్ అనేది అస్సలు అవ్వదు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉండాలి అంటే వీడియోకి ఫస్ట్ అయితే లైక్ చేయండి. ఇంకా మీ తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇలాంటి వీడియోస్ యూజ్ అవుతాయి అనిపిస్తే ప్లీజ్ వాళ్ళకి కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మీరు రెగ్యులర్గా చూస్తూ ఉండాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దానికి ప్రెస్ చేసి దాంట్లో ఆల్ నోటిఫికేషన్ అని ఒక ఆప్షన్ వస్తుంది. అది ఆన్ చేసి పెడితే ఏంటంటే నేను ఇలాంటి వీడియోస్ వేయంగానే అందరికన్నా ముందు మీకు వీడియోస్ వచ్చేస్తాయి అన్నమాట. Finally thanks for watching this video. మళ్ళీ కలుద్దామండి ఇలాంటి ఒక మంచి నాలెడ్జబుల్ వీడియోతో. Bye.
Blouse cutting full video చూడాలి అంటే ఈ లెఫ్ట్ సైడ్లో వస్తున్న వీడియోకి క్లిక్ చేయండి. లేదంటే ఇంకా ఏమైనా కొత్త వీడియోస్ చూడాలి అంటే రైట్ సైడ్లో వస్తున్న వీడియోకి క్లిక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంటే నా ఫోటో ఉంది కదా, దానికి క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.